మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
Hi, welcome to ManamTV. నేను మీ కట్టకర్తి. మనతో ఉన్నారు ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు చందు శ్రీనివాస్ గారు. సార్ నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, ఆయన మోడీ వదిలిన బాణం, ఆయన నక్సల్స్ కూడా మెచ్చిన ప్రాణం, లెఫ్ట్ లేదు రైటు లేదు, అందరూ మెచ్చిన ఫైటర్ ఆయన. ఆయనే Pawan kalyan. ఏమంటారు?
మీరు చాలా చక్కగా చెప్పారు. అంటే కార్తీక్ గారు నిజమే, ఆయన ఎక్కడ ఎవరు ఎక్కడ తొనకల బెనకల ఒక ఎమ్మెల్యే కాని వ్యక్తి ఈ రోజున 100% స్ట్రైక్ రేట్తో ఆంధ్రప్రదేశ్లో చూపించాడు, మహారాష్ట్రలో కూడా చూపించాడు. తన గడ్డ కానీ తన పుట్టని నేల, తనకు తెలియని ప్రాంతం Marathwada is very strong people. అటువంటి రాష్ట్రంలోనే 100% స్ట్రైక్ రేటు తిరిగిన ప్లేస్ అన్నీ కూడా గెలిపించగలిగాడంటే, ఆయన తిరిగిన ప్లేసే కాకుండా 288 నియోజకవర్గాలు ఈ రోజున 200 పైన స్థానాలు, 232 స్థానాలు గెలవటానికి ఆయన ఒక కీలక పాత్ర వహించారంటే
అంటే మొన్నటిదాకా ఆయన అనేది ఏంటంటే, నువ్వు నీ స్థానం నువ్వు గెలవలేవు, నువ్వు చెప్పేవాడివా అన్నారు. ఆయన స్థానం ఆయన గెలవటం కాదు, ఆయన పోటీ చేసిన ప్రతి చోట ఆయన గెలిపించుకోగలిగాడు. ఆ మాట అన్న వాళ్ళ నోరు మూపించగలిగాడు.
గెలిపించగలరు. నోరు మూపించాడు, 100% మూపించాడు.
ఇవాళ ఎన్డీఏకి ట్రబుల్ షూటర్గా దేశంలో నిలుస్తాడు.
అంతేగా. ఒకప్పుడు మనం ప్రణబ్ ముఖర్జీ అంటే ట్రబుల్ షూటర్ అన్నారు, ఇప్పుడు కేసీ వేణుగోపాల్ అనుకునేవాళ్ళు, అహ్మద్ పటేల్ అనుకున్నారు.
అవును.
ఇప్పుడు ఎన్డీఏకి ఎవరు అనుకున్నారు ట్రబుల్ షూటరు? యోగి ఉండేవాడు ఒకప్పుడు, మోదీ తర్వాత యోగి, అమిత్ షా అనుకునేవాళ్ళు. ఇప్పుడు పవన్ అంటున్నారు. ఒక తెలుగువాడుగా ఢిల్లీలో గడ్డపైన ఆయన పేరు మోగిపోతుందంటే మామూలు విషయం. ఆయనకి ఏ స్వార్థం లేదు, ఏ అధికార కాంక్ష లేదు, పదవి పిచ్చి లేదు, ఏ ఇండస్ట్రీస్ లేవు, ఉన్న డబ్బులే ప్రజలకు సేవ చేస్తాడు తప్పితే రూపాయి సంపాదించుకున్న ఆశ కూడా లేదు సార్ కార్తీక్ గారు.
అవును.
కాబట్టి దేశ రాజకీయాల్లో ఒక తెలుగు బిడ్డ ఏలే పరిస్థితికి వచ్చాడంటే మనం దాన్ని చాలా గర్వంగా భావించాలి. ఏమంటారు?
అవును. నక్సల్స్ లెటర్ రాసినప్పుడు మన ఇద్దరం చర్చించుకున్నాం, అది జనం కూడా బాగా ఆదరించారు మనం.
అవును, దాదాపు 13 లక్షల మంది చూశారు.
అవును, చూశారు.
చూశారు.
అయితే నిజంగా నక్సలేట్ కూడా మెచ్చుకునేంతగా Pawan kalyan సహజంగా ఎందుకంటే రైటిజం వైపు ఉన్న వాళ్ళని, అంటే కాషాయం లేదా మోడీ పక్కన ఉన్నటువంటి వాళ్ళని వాళ్ళు మెచ్చుకోరు జనరల్గా. కానీ Pawan kalyan మెచ్చుకున్నారు అంటే ఎట్లా అర్థం చేసుకోగలగాలి అసలు?
సహజంగా డెఫినెట్గా మీరు చెప్పింది 100% కరెక్ట్ అండి. ఇప్పుడు మీరు ఈ చెప్పిన పాయింట్ ఆఫ్ వ్యూలో నక్సల్స్ భావజాలం అంటే లెఫ్ట్ భావాలు ఉంటాయి.
అవును,
వాళ్ళు అంత తేలిగ్గా అధికార పార్టీని, హిందుత్వాన్ని, పార్టీని మెచ్చుకోగలరు.
మెచ్చుకోరు.
వాళ్ళ సిద్ధాంతాలు వేరు, వాళ్ళ ఆలోచనలు వేరు.
అవును అవును
ప్రజలకు దగ్గర అవ్వాలి, భూస్వాములకి పెత్తందారికి వ్యతిరేకంగా పోరాడే వాళ్ళే నక్సల్స్.
అవును
వాళ్ళు పౌరకుల సంఘం ఉంటారు, రకరకాలు ఉంటారు.
అవును.
వాళ్ళు ఒకప్పుడు లెటర్ రాస్తేనే ఎందుకు ఇటువంటి వ్యక్తిని లెటర్ రాస్తాం, అటువంటి ప్రజలకు సేవ చేసే వ్యక్తికి ఈ లెటర్ కాదు, ఇది ఫేక్ అయి ఉంటుందని మనం కూడా అనుకున్నాం.
సహజంగా వాళ్ళు లెటర్ రాస్తే సార్ ఏమని రాస్తారంటే, Pawan kalyan జర జాగ్రత్త, నువ్వు మా టార్గెట్లో ఉన్నావు, మేము చంపేస్తాం అట్ట రాస్తారు.
<laughs> అటు రాస్తారు.
కానీ రివర్స్లో Pawan kalyan నాయకుడు నాయకుడు కావాలి, అడవును రక్షిస్తున్నాడు, స్మగ్లర్ నుంచి రక్షిస్తున్నాడు. ఈ మాటని చెప్పడం అంటే ఎట్టా అసలు?
డెఫినెట్గా మీరు అన్నట్టండి, పర్యావరణం ఆయనకి ఇష్టం, మొక్కల్ని కాపాడుతాడు, అడవుల్ని రెడ్ స్మగ్లర్స్, ఈ యొక్క అక్రమంగా దొంగలు కొట్టేసే వాళ్ళని, ఈ స్మగ్లర్స్ అందరినీ కూడా తమిళనాడు నుంచి ఏపీ నుంచి బార్డర్లో మనం శేషాచలం కొండలు పవిత్రమైన ప్లేస్ అక్కడే దొరుకుతాయి. ఇటువంటి చైనా, బంగ్లాదేశ్, నేపాల్ ఎక్స్పోర్ట్ చేస్తున్నారు. అంటే దశాబ్దాలుగా చేసే ఇది ఒకప్పుడు టీడీపీలో కొంత కంట్రోల్ చేయగలరు.
అవును.
ఆ తర్వాత వైసీపీ యథేచ్ఛగా గంగిరెడ్డిలో ఉంటారు స్మగ్లర్లు రాజకీయాలను శాసించే స్థాయికి ఎదిగిపోయారు.
అవును.
వందల వేల కోట్లు సంపాదించారు ఈ రెడ్ శాండిల్ పెట్టుకుని.
అవును. అవును.
రెడ్ శాండిల్ నేపాల్ వెళ్ళేదాన్ని ఆపగలిగాడంటే ఇది ప్రకృతి సంపదను కాపాడినట్టే కదా.
అంతేగా.
మరి అడవి తల్లికి భావించి అడవుల్లో జీవించే నక్సల్స్ కూడా ప్రేమాభిమానులు పొందినట్టే కదా.
అంతేగా.
అడవులను కాపాడుతున్నాడు, ప్రకృతిని కాపాడుతున్నాడు, భూస్వామి పెత్తందారికి వ్యతిరేకంగా సామాన్య మానవుల కోసం పోరాడుతున్నాడు. చివరికి రెల్లి కులం అన్నాడు సార్, ఆ కులాన్ని స్వీకరించాడు. సనాతన సంప్రదాయాన్ని గౌరవిస్తున్నాడు. ఒకవైపు అందరినీ బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ, ఎస్టీ, దళితుల్ని వాళ్ళ వైపే ఉంటారు వీళ్ళు, ఎవరు నక్సల్స్, వాళ్ళందరూ ప్రేమాభిమానులు పొందగలుగుతున్నాడంటే కింద గ్రాస్ రూట్లో వెళ్తున్నాడు.
అవును.
ఈరోజు ఎవరికి కాంది విశాఖ స్టీల్ కోసం ఎవరు పోరాడాల? ఈరోజు విశాఖ స్టీల్ ప్రైవేట్ పరంగా కాకుండా ఆపగలుగుతుంది ఎవరు? రేపు ప్రధానమంత్రి గారు వస్తున్నారు విశాఖపట్నం, ఆపగలుగుతుంది ఒక Pawan kalyan మాత్రమే. రాజధానికి నిధులు తీసుకురాగలుగుతుంది ఎవరు? Pawan kalyan గారు.
తాడిత పీడిత ప్రజల అభిమాని.
యా, తాడిత పీడిత వర్గాల ప్రజల అభిమాని.
అవును.
ఒకప్పుడు మనం అంబేద్కర్ అనుకునేవాళ్ళం సార్. అంబేద్కర్ గారి తర్వాత అప్పుడు సర్దార్ వల్లభాయ్ పటేల్, ఆ తర్వాత పివి నరసింహారావు గారిని మన దక్షిణ భారతదేశం నుంచి ఎమర్జ్ అయిన లీడర్ని మనం చూసాం.
అవును.
బహుభాష కోవిదుడు, ఆర్థిక సంస్కరణలు తీసుకొచ్చాడు, ఈ దేశాన్ని మన్మోహన్ సింగ్ లాంటి వాళ్ళని పరిచయం చేసిన వ్యక్తి అని చెప్పి మనం అనుకున్నాం. ఆ తర్వాత మనం ఎవరిని చూస్తున్నాం చెప్పండి సార్? మీకు ఎవరైనా కనపడ్డారా? ఉభయ తెలుగు రాష్ట్రాల నుంచి కావచ్చు, దక్షిణ భారతదేశం నుంచి కావచ్చు, పివి నరసింహారావు తర్వాత అంత అద్భుతమైన వ్యక్తిని మనం చూసామా?
అవును.
ఒకే వ్యక్తి Pawan kalyan. ఆయనకి స్వార్థం లేదు, డబ్బు మీద యావ లేదు, రాజకీయ పిచ్చి లేదు, ఏదో అవుతారు. ఈ దేశాన్ని కాపాడాల, ఈ దేశం ప్రపంచం అగ్రగామిగా తీసుకెళ్ళాల, హిందూ సనాతన సంప్రదాయాన్ని కాపాడాల, జాతీయ భావజాలంతో జీవించాలా, అంతే కదా సార్.
అవును.
కసబ్ ఇన్సిడెంట్ మనకు తెలుసు, దశాబ్దం క్రితం ఏం జరిగింది? ముంబై మారణ హోమం, దేశంలో ఉగ్రవాదుల పెట్టిరిగిపోయారు. ఆ సమయంలో వారణాసి వాళ్ళ నాన్న అస్థికలు కలపడానికి వెళ్ళాడట Pawan kalyan గారు.
అవును. అవును.
వెళ్ళినప్పుడు కసబ్ ఇవన్నీ చూశాను నేను. అటువంటప్పుడు ఈ దేశం ఏమైపోతుంది ఆవేదన చెందాను. కానీ ఒక మోదీ గారు అద్భుతమైన నాయకత్వం చూసాం, ఆయన కింద మనం పనిచేస్తూ ఉన్నాడండి. అది ఒక నాయకుడిని ప్రైజ్ చేయటం అంటే. ఈరోజు వీళ్ళందరూ అనుకుంటున్నారు, ఆ రోజు గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ రోజుల్లోనే వెళ్ళి మోదీ గారిని కలిశాడు, మీరు ఈ దేశాన్ని ప్రధానమంత్రి అవుతాడని చెప్పాడు.
అవును.
అంటే ఎంత దూరదృష్టి పవన్కుంది. పవన్ అంత తక్కువ అంచనా వేస్తారు, ఎక్కడ గెలవలేరంటారు, ప్యాకేజ్ స్టార్ మ్యారేజ్ స్టార్ అంటారు, ఒక్క చోట కూడా గెలవడాడు, మాకు వచ్చి ఏం చెప్తారన్నారు.
<laughs>
ఇదే బొత్స సత్యనారాయణ గారు గెస్ట్ లెక్చర్గా వచ్చి వెళ్ళిపోతాడు Pawan kalyan, ఈ రాజకీయాలతో ఆయనకేం పని, ఓన్లీ ఆయన సినిమా యాక్టర్ అన్నాడు.
అవును.
మరి అదే బొత్స నిన్న అసెంబ్లీ ప్రాంగణంలో కౌగిలించుకున్నాడు. అంటే ఏమో ఏదైనా కార్తీక్ గారు అంటే చూడండి, అంటే విమర్శనవాదులు కూడా ప్రశంసించే స్థాయికి ఎదిగాడంటే, జాతీయ మీడియా కూడా ఆయన వైపు చూస్తుందంటే,
రేపు జనసేనలో జాయిన్ అవుతాడేమో చూడండి. అవును. అవును. ఎందుకంటే జగన్ వైపు లైఫ్ లేనప్పుడు పవన్ వైపే లైఫ్ ఉంది అనుకున్నప్పుడు బొత్స సత్యనారాయణ ఎందుకు ఆగుతాడు? అక్కడ గౌరవం ఉండదు. కానీ Pawan kalyan దగ్గర గౌరవం ఉంటది.
అంతే కదా. ఇప్పుడు బాలినేని వారు సొంత బంధువే, ఆయన ఏమన్నారు, అర్ధరాత్రి వచ్చి నా చేత సంతకం పెట్టించుకున్నారు, ఇంత దారుణం చేస్తారని నేను అనుకోలేదన్నారు.
అవును. అవును. అవును.
ఒక కేసులో అదాని దాంట్లో ఇరుక్కున్నారు కదా, అది డైరెక్ట్గా చెప్పాడు బాలినేని, సొంత బంధువే, నేను అనవసరంగా ఇతని దగ్గర ఉన్నాను, గొప్ప వ్యక్తి దగ్గర ఉన్నానంటే Pawan kalyan.
అవును. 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 హ్మ్.
సామినేని ఉదయభాను జగ్గయ్యపేట రాజశేఖర రెడ్డి గారి నుంచి ఉన్నాడు, ఆయన కూడా ఇప్పుడు ఎవరిపై కృష్ణా జిల్లా అధ్యక్షుడు జనసేన వైపు.
<chuckles> హ్మ్. అవును.
పవన్తో నా రాజకీయ జీవితం ముడిపడి ఉంటుంది, భవిష్యత్తు బాగుంటుందని అందరూ అనుకుంటున్నారు సార్.
హ్మ్.
ఈరోజు నక్సల్సే కాదు, దాడిత పీడిత పొరుగు వర్గాల ప్రతినిధులు, పౌరహక్కు సంఘం వాళ్ళు, స్వచ్ఛంద సంస్థలు, హిందూ ధార్మిక సంఘాలు ఒకటి కాదు, అందరూ కూడా అప్రిషియేట్ చేస్తున్నారంటే.
సార్, తెలుగు వాళ్ళంటే అనేక మంది మహానుభావులు పుట్టిన గడ్డ. సుందరయ్య గారు లాంటి స్వార్థచింతన లేకుండా బతికిన వాళ్ళు, తర్వాత పివి నరసింహారావు గారు లాంటి దేశాన్ని ఎదిగిన స్ట్రాటజిస్టులు, దేశాన్ని ఏలారు.
పుచ్చలపల్లి సుందరయ్య గారు,
అలాంటి వాళ్ళు ఎన్టీఆర్ ఒక చరిస్మా కలిగిన లీడర్. వీళ్ళందరూ కలబోసినటువంటి వ్యక్తిగా Pawan kalyan కనపడుతున్నాడా అంటే, ఎందుకంటే సుందరయ్య గారి లెక్క స్వార్థం లేకుండా బతికే తత్వం Pawan kalyan, వ్యక్తిగత ఆస్తులు కూడా పంచిపెట్టే తత్వం. సుందరయ్య గారు ఆ రోజు పంచిపెట్టారంటారు, ఇవాళ వ్యక్తిగత ఆస్తులు పంచిపెడుతున్నాడు Pawan kalyan.
అవునండి, ఏమి మిగిల్చుకోలేప డెఫినెట్గా.
తర్వాత పివి నరసింహారావు గారు దేశాన్ని ఏలారు, ట్రబుల్ షూటర్గా ఉన్నారు. ఇవాళ దేశ రాజకీయాల్లో Pawan kalyan
ఆయన కూడా వందల ఎకరాలు ఉంటే వంగర ప్రాంతంలో మొత్తం 100 ఎకరాల పైన పేదలు పంచేశాడు ఆయన, పివి నరసింహారావు గారు. అటువంటి గొప్ప వ్యక్తి.
ఇవాళ అదే దేశ రాజకీయాల్లో స్ట్రాటజిస్ట్గా, ట్రబుల్ షూటర్గా Pawan kalyan ఉన్నారు. ఎలా చూడాలి Pawan kalyan గారి రాజకీయ ప్రస్థానం? ఒకప్పుడు Pawan kalyan గారు అంటే ఫెయిల్యూర్కి కేర్ ఆఫ్ అడ్రస్గా ప్రచారం చేశారు, ఆయన రకరకాలుగా చిత్రించే ప్రయత్నం చేశారు. అదే Pawan kalyan ఓపికగా, సహనంగా నిలబడి గెలిచి ఇలా చూపిస్తున్నాడు.
డెఫినెట్గా ఒకప్పుడు ఓటమికి ఆయన అడ్రస్, ఈరోజు సక్సెస్కి చిరునామా, చిరునామాగా మారాడు. ఆయన ఎక్కడ అడుగు పెడితే అక్కడ విజయం సాధిస్తామని చెప్పేసి దేశం మొత్తం పార్టీలు ఆయన వైపు చూస్తుంది, ఏంటి ఈ జనం ఈ కథ అని చెప్పేసి.
<laughs>
మీరన్నట్టు అతనిలో ఈ సక్సెస్ కారణం ఏంటంటే కార్తీక్ గారు, నేను ఎప్పుడు చెప్తుంటా, ఒక రాజకీయ నాయకుడు కానీ, ఒక వ్యక్తి కానీ, ఒక పారిశ్రామికవేత్త కానీ ఎదగాలంటే అతనిలో ఓర్పు ఉండాలి, నేర్పు ఉండాలి, చేర్పు ఉండాలి, కూర్పు ఉండాలి. ఇవన్నీ కలిస్తే కలబోస్తే Pawan kalyan. కాబట్టి ఈరోజు దేశ రాజకీయాలని ఆ విధంగా ముందుకు తీసుకెళ్ళగలుగుతున్నాడు.
Yes sir. రాస్తే ఆయన ఒక పుస్తకం, నడిస్తే ఆయన ఒక మార్గం, అదే పవనిజం. Thank you sir.
Thank you.